జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కేటీఆర్ ఎగురకు, ఎంత ఎగురుతావో, ఎక్కడికి ఉరుకుతావో, ఎంత ఉరుకుతావో గుర్తుపెట్టుకో, నువ్వు ఊచలు లెక్క పెట్టాల్సిందే. నిన్న ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేసిండు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ఉరికినా, ఎవరి దగ్గరికి మాట్లాడినా, నువ్వు ఢిల్లీలో చక్కాలు కొట్టినా, ఢిల్లీలో మంత్రాలు జరుపుకున్నా, నువ్వు ఎక్కడ ఏం చేసినా కూడా నీ పాపాలు ఊరికే పోవు, రాజన్న సాక్షిగా చెప్తున్నావు అని కూడా రేవంత్ రెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు చేసిండు. ఎక్కడికి పో, నీకోసం రెడీగా ఉంది జైలు గోడలని కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చూసినావు. కేసీఆర్ నిండా 1,00,000 కోట్లు మింగి ఫామ్ హౌస్లో బోర్లో పన్నాడు, ప్రజలతో పాటు దేవుణ్ణి మోసం చేశాడు. ఇందిరమ్మ రాజ్యంలో 10 నెలల్లో 50,000 మందికి నియామక పత్రాలు ఇచ్చాం. పచ్చి లెక్కల లెక్క పెట్టుకో, ఒక్కరు తక్షణ క్షమాపణ చెప్పేందుకు నేను సిద్ధం. కేసీఆర్ అసెంబ్లీకి రా, 80,000 పుస్తకాలు ఏం చేయనో మాట్లాడుకుందాం. అధికారం పైన బీఆర్ఎస్ నేతలు బుద్ధి మారలేదు. పడావు పడ్డా ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం. రుణమాఫీపై చర్చకు రెడీ, బీఆర్ఎస్ సిద్ధమా? స్వయం సహాయక సంఘం సభ్యులకు ఏడాదికి 2 చీరలు. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి కోడమొక్కు చెల్లిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, పీసీ చీఫ్ కూడా ఉన్న నేపథ్యం కూడా మనసును. ఉద్యమకారుని అంటున్నావు, 80,000 పుస్తకాలు చదివినోడు అంటావు, అపర మేధావి అంటావు. ప్రపంచంలో నీ అంత మేధావి లేడా? పోటీ పడితే 1 నుంచి 100 వరకు కూడా నీ ర్యాంకు వస్తుందేమో, భూమి సేకరించిందంటే పరిశ్రమ నెలకొల్పిందేమో, చిన్న లాజిక్ మిస్ అయినావు. నేనేం 1,00,000 ఎకరాలు సేకరించలే, 4 గ్రామాలు కలిపి 1100 ఎకరాల భూమి తీసుకుందామన్నా, ఇది ప్రపంచ సమస్య అయిందంటూ నిన్న ఢిల్లీ అయింది, ఇప్పుడు చంద్రమండలం పోయి అక్కడ కూడా ఫిర్యాదు చేస్తున్నాడంట. కేటీఆర్ నువ్వు ఎక్కడ తిరిగినా కుట్ర చేసినా ఈ ఊచ లెక్క పెడతావు, గుర్తుపెట్టుకోండి. ఎంత దిగి ఎగురుతావో ఎగురు, అన్నీ చూస్తున్నా, ఎక్కడికి ఉరుకుతావో, ఎంత దూరం ఉరుకుతావో ఉరుకు అని నిన్న సీఎం రేవంత్ రెడ్డి తన స్టైల్లో చేసినట్టు వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. దీని విషయంలో మళ్ళా ఇప్పటికే కేటీఆర్ అయితే స్పందించాడు నేపథ్యం ఇలా ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. ఎందుకోసం అంటే సొంత జిల్లా కేటీఆర్ ప్రాతినిధ్యం అంటే సొంత జిల్లా సిరిసిల్ల జిల్లా, అక్కడ వేములవాడ ఉన్న సిరిసిల్లకు ఆనుకొని ఉన్నటువంటి ఆ నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత అనేకమైన వ్యాఖ్యలు ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కూడా కొంత ఆందోళన చెందిన నేపథ్యం. దాని విషయంలోనే మరి కేటీఆర్ ఏ విధంగా మాట్లాడుతాడో చూడాల్సిన అవసరం కూడా ఉంది. నకిలీ రేషన్ కార్డులు ఏరివేత, దేశవ్యాప్తంగా ఈ 5.8 కోట్ల కార్డులు తొలగింపు, ఆధార్ ధృవీకరణ ఈ కేవైసీ వెరిఫికేషన్ల గుర్తింపు, 98.8% రేషన్ కార్డులతో ఆధార్ లింకు, 64% మంది లబ్ధిదారులకు కేవైసీ వెరిఫికేషన్ పూర్తి కేంద్రం. దేశంలో 5.8 కోట్ల నకిలీ రేషన్ కార్డులను తొలగించినట్టు కేంద్రం వెల్లడించింది. ఆధార్ ధృవీకరణ ఈ కేవైసీ వెరిఫికేషన్ ద్వారా ఏరివేత సాధ్యమైందని తెలిపింది. ఈ కేవైసీ ప్రక్రియ ద్వారా ఇప్పటి వరకు 64% మంది రేషన్ కార్డు లబ్ధిదారులు వెరిఫికేషన్ పూర్తి చేసినట్లు పేర్కొంది. 98.8% రేషన్ కార్డులు ఆధార్ లింక్తో చేసినట్టు నేపథ్యం ఉంది. చాలా వరకు చూసినాం ఇలా ఉన్నటువంటి ఎంత దారుణమైన మోసం ఉందో. ఇలా పేదలు తీసుకున్నటువంటి బియ్యాన్ని కూడా బడా మోసదారులు కూడా పెద్ద మొత్తంలో కూడా మోసం చేసి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం కూడా ఉన్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాము.